హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ కూడా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే మనకి మన టెర్రస్ గార్డెన్లో మనం ఆర్గానిక్గా మొక్కలు పెంచుకుంటున్నాం కదండి. ఈ శీతాకాలంలో అయితే మనం ఎటువంటి రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఒక లిక్విడ్ని అయితే మొక్కలకి ఇచ్చుకుంటూ ఉండాలండి. అంటే తరచూ కాదు, మనకు దొరికినప్పుడల్లా. నేనైతే ఆ లిక్విడ్ ఈ రోజు ఇస్తున్నాను, అందుకని మీకు షార్ట్ షార్ట్ వీడియో రూపంలో చూపిస్తున్నానండి. అది ఏమిటనేది మనం ఇప్పుడు చూసేద్దాము. ఇదిగోనండి, ఇది ఏంటంటారా, పచ్చిపేడ. ఇప్పుడే ఇంటి ముందు అలా వెళ్తూ ఒక ఆవు అయితే వేసిందండి. ఇది నేను లిక్విడ్ లాగా చేపిస్తాను, మంచిగా కలిపేసానండి. చూసారా, ఇలా కలిపేసాను కదా. దీన్ని మనం ఊరబెట్టుకుని, అంటే ఎక్కువ రోజులు ఊరబెట్టుకోవాల్సిన స్మెల్ వస్తుంది కాబట్టి, ఇది ఇప్పుడుదే ఫ్రెష్ కాబట్టి ఇప్పుడు వేసుకున్నా పర్లేదు, రేపు నేను వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇప్పుడు వేస్తానండి. ఆల్రెడీ ట్యాప్ ఇప్పాను, ఇక్కడ వాటర్ వస్తున్నాయి కదా. అలాగా ఒక బకెట్ అయ్యింది పది లీటర్లు. ఇప్పుడు దాంట్లో నేను ఇదిగోండి పలచగా ఇచ్చుకోవాలి. మనం ఏది ఇచ్చుకున్నా సరే మనం ఆర్గానిక్ గా పెంచుతున్నాం కాబట్టి మొక్కలకు ఒకేసారి అందకూడదు లిక్విడ్. ఏదైనా సరే ఒకేసారి కాకుండా ఇలాగా స్లో స్లోగా ఇచ్చుకోవాలండి. ఇలా ఇది సరిపోద్ది. మరి ఎక్కువ ఇచ్చేయటం వలన మరి బలం ఎక్కువైపోతుందండి ఈ మొక్కలకి. ఇది చాలా శక్తివంతమైనది చెప్పాలంటే చాలా. నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. అలా ఇవ్వటం వల్లే మన టెర్రస్ గార్డెన్లో చక్కటి హార్వెస్ట్లు వస్తూ ఉంటాయి. అడుగుతున్నారు కదా చాలా మంది, మీరు లిక్విడ్లు అలానే ఏమేమి ఇచ్చుకుంటారో కూడా చూపించండి అంటున్నారు అనేసి నేను ఇలాగా నేను చేసుకునేదే ఒక్కొక్క చిన్న చిన్న షార్ట్ వీడియో రూపంలో, లేకపోతే ఒక పది నిమిషాల వీడియో రూపంలో తీస్తున్నాను. మరి ఇది నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా subscribe చేసుకోండి, ఓకేనా. ఇటువంటి మంచి మంచి గార్డెనింగ్ వీడియోస్ కోసం, మంచి మంచి టిప్స్, చక్కగా మొక్కలు ఎలా పెంచుకోవాలో మన ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి, ఫాలో అవ్వండి. Thank you for watching.